అనగనగా రామచంద్రాపురం అనే ఒక ఊరు. ఆ ఊరి ప్రజలంతా వ్యవసాయం మీదే ఆధారపడి జీవనం సాగిస్తుంటారు. సకాలంలో వర్షాలు పడ్డం వల్ల ఆ ఊరి వారంతా చాలా సంతోషిస్తారు. పంటలు కూడా బాగా పండుతుంది. పంటను అమ్మిన డబ్బులతో కొంతమంది బంగారు నగలు తీసుకుంటారు. మరికొంతమంది కొత్త ఇళ్లను నిర్మించుకుంటారు. ఆ ఊరిలో రాముడు అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను చాలా మంచివాడు. తనకు వ్యవసాయం నుంచి వచ్చిన ఆదాయంలో సగం తన ఖర్చులకుంచుకుని మిగతా సగం ఆ ఊరిలోని పేదలకు ఖర్చు చేసేవాడు. కొన్ని రోజులు గడుస్తుంది. ఒకరోజు ఆ ఊరికి ఒక స్వామీజీ వచ్చి ఊరి మధ్యలో ఉన్న చెట్టు కింద కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆ స్వామీజీని చూడ్డానికి ఊరి ప్రజలంతా వస్తారు. స్వామీజీతో పాటు లింగయ్య అనే వ్యక్తి ఉంటాడు. అతను అక్కడికి వచ్చిన ప్రజలకి ఇలా చెప్తాడు.
ఈ స్వామీజీ హిమాలయాల నుంచి వచ్చారు. ఈయనకు అపూర్వమైన శక్తులు ఎన్నో ఉన్నాయి. మీకు ఉన్న సమస్యలు స్వామీజీకి చెబితే స్వామీజీ వాటికి పరిష్కారం తెలియజేస్తాడు
అని లింగయ్య చెప్పగా రంగడు అనే వ్యక్తి స్వామీజీ దగ్గరికి వచ్చి ఇలా అంటాడు.
మీరు ఏమైనా చేయగలరా? అవును నాయనా, నాకు ఉన్న శక్తితో నేను ఎటువంటి పనినైనా చేయగలను. అలాగా? అయితే నా వేలికి ఉన్న ఈ ఉంగరాన్ని 2 ఉంగరాలు చేయండి, చూద్దాం
అని రంగడు అంటాడు. అందుకు స్వామీజీ ఒక చిరునవ్వు నవ్వి ఇలా అంటాడు.
ఓ సింతేనా, నిమిషంలో నీ ఉంగరాన్ని 2 ఉంగరాలుగా చేస్తాను. నీ వేలికి ఉన్న ఉంగరాన్ని ఈ తెల్లటి వస్త్రంపై పెట్టు నాయనా
అని స్వామీజీ చెప్పగా రంగడు అలాగే అని చెప్పి తన వేలికి ఉన్న ఉంగరాన్ని తీసి స్వామికి ముందు ఉన్న వస్త్రంపై పెడతాడు.
ఇంకా చూస్తున్నావేమిటి శిష్యా? పని ప్రారంభించు
అని స్వామీజీ చెప్పగా లింగయ్య అలాగే అని చెప్పి ఆ వస్త్రాన్ని ఒక చిన్న మూటలా కట్టి స్వామీజీ ముందు ఉంచి అందరినీ కాసేపు కళ్ళు మూసుకోమని చెప్తాడు
ఇప్పుడు ఈ మూటను తెరిచి చూడు నాయనా
అని రంగడుకు చెప్తాడు స్వామీజీ. అలాగే అని మూట విప్పి చూస్తే అందులో నిజంగానే 2 ఉంగరాలుంటుంది. అది చూసిన ఊరి ప్రజలు నమ్మలేకపోతారు. వెంటనే ఆ ఊరి ప్రజలు వారి వారి ఇళ్లలకు వెళ్లి వారి ఇంట్లో ఉన్న బంగారమంతా తెచ్చి వారి బంగారాన్ని కూడా రెండింతలు చేయాల్సిందిగా కోరుతారు. అప్పుడు స్వామీజీ ఇలా చెప్తాడు
నేను కేవలం 2 రోజులు మాత్రమే ఈ ఊరిలో ఉంటాను. ఆ తరువాత నేను హిమాలయాలకు వెళ్ళిపోతాను. ఒక్కొక్కరిగా వస్తే నేను వారి బంగారాన్ని రెండింతలు చేయడం ఆలస్యమవుతుంది. అందుకని మీరు తెచ్చిన బంగారం మొత్తం ఒక చిన్న సంచిలో వేయండి. సంచిపై మీ పేర్లు రాయండి
అని చెప్తాడు. స్వామీజీ చెప్పిన విధంగానే అందరూ వారి వారి నగలు ఒక సంచీలో వేసి వాటిపై వారి పేర్లు రాస్తారు.
అందరూ పేర్లు రాసేశారు కదా. ఇప్పుడు మీ చేతిలో ఉన్న సంచులన్నీ నా దగ్గర ఉన్న ఈ పెద్ద సంచిలో వేయండి
అని చెప్తాడు లింగయ్య. అందరూ వారి వారి దగ్గర ఉన్న బంగారు నగల సంచులను పెద్ద సంచిలో వేస్తారు. అప్పుడు స్వామీజీ లింగయ్యతో ఇలా అంటాడు.
ఇంకా చూస్తున్నావేమిటి శిష్యా? వెంటనే ఒక గోతి తీసి ఈ సంచిని ఆ గోతిలో పాతిపెట్టు
అని అంటాడు. స్వామీజీ చెప్పిన విధంగానే అక్కడే ఒక గోతి తీసి ఆ పెద్ద సంచిని గోతిలో వేసి తిరిగి మట్టితో కప్పివేస్తాడు.
చూడండి ప్రజలారా, మీరు ఇచ్చిన బంగారం రెండింతలు చేయాలంటే నాకు కొంచెం సమయం పడుతుంది. మీరందరూ మీ మీ ఇళ్లకు వెళ్ళండి. పొరపాటున కూడా ఇటు పక్కకు రాకండి. ఒకవేళ వస్తే ఆ మూట మాయమవుతుంది. ఆపై మీ ఇష్టం. మీరందరూ రేపు మధ్యాహ్నం ఇక్కడికి వచ్చి మీ బంగారాన్ని తీసుకుని వెళ్ళండి
అని స్వామీజీ చెప్పగా అలాగే అని చెప్పి వారి వారి ఇళ్లలకు వెళ్ళిపోతారు. మరుసటి రోజు మధ్యాహ్నం అందరూ ఊరి మధ్యలో ఉన్న చెట్టు దగ్గరకు వెళ్తారు.
స్వామి, మీరు చెప్పిన విధంగానే మేమందరం చేశాం. మీరు రెండింతలు చేసిన మా బంగారాన్ని ఇస్తే తీసుకుని వెళ్తాము
అని ఆ ఊరి పెద్దమనిషి అడుగుతాడు.
ఇంకెక్కడి బంగారం? మీరు ఇచ్చిన బంగారం మాయమైపోయింది.
అది విన్న ప్రజలు ఆందోళన పడతారు.
ఏమిటి స్వామి మీరు చెప్పేది? బంగారం మాయమైపోయిందా? అయినా మేము మీరు చెప్పిన విధంగానే చేశాం కదా. నేను ఎంత హెచ్చరించినా ఈ యువకుడు నేను బంగారం రెట్టింపు చేస్తున్న సమయంలో ఇక్కడికి వచ్చాడు. ఇతడి వల్లే మీరు మీ బంగారాన్ని కోల్పోయారు
అని స్వామీజీ రాముణ్ణి చూపిస్తాడు. అప్పుడు ఆ ఊరి పెద్దమనిషి ఇలా అడుగుతాడు.
ఇదిగో రాముడు, నువ్వు నిన్న ఈ చెట్టు దగ్గరకు వచ్చావా? వచ్చానయ్యా. మన పక్క ఊరిలో ఎవరో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారని తెలిసి వారికి సాయం చేయడానికే వెళ్ళాను. తిరిగి వచ్చేసరికి సాయంత్రం అయింది. నేను ఈ దారిలోనే మా ఇంటికి వెళ్ళాను
అని రాముడు చెప్పగా ఆ ఊరి పెద్దమనిషి కోపంగా ఇలా అంటాడు.
ఈ ఊరి ప్రజల బంగారం పోవడానికి గల కారణం నువ్వే. దీనికి పూర్తి బాధ్యత నువ్వే వహించాలి. నేను ఈ దారిని వెళ్ళడం వల్ల మీ నగలు మాయమైందా? నాకసలు ఏమీ అర్థం కావడం లేదు.
అప్పుడు ఆ ఊరి పెద్ద జరిగిన విషయమంతా తెలియజేస్తాడు. అది విన్న రాముడు ఇలా అంటాడు.
ఇతను ఎవరో మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. అయినా బంగారం రెట్టింపు అవడమేంటి? మోసం చేసింది ఆయన కాదు, నువ్వే. నీ వల్ల మా బంగారం అంతా పోగొట్టుకున్నాము. దానికి శిక్షగా నిన్ను ఈ ఊరు నుండి బహిష్కరిస్తున్నా. వెంటనే ఈ ఊరిని విడిచి వెళ్ళు.
అని కోపంగా అంటాడు. రాముడు ఎంత ప్రాధేయపడినా వినిపించుకోడు. రాముడు బాధపడుతూ ఆ ఊరికి ఆనుకుని ఉన్న అడవిలోకి వెళ్ళి అక్కడే ఒక చెట్టు కింద కూర్చుని ఉంటాడు. అటువైపుగా వెళ్తున్న ఒక వ్యక్తి రాముణ్ణి గమనించి ఇలా అడుగుతాడు.
ఎవరు బాబు నువ్వు? ఈ అడవిలో ఎందుకు ఉన్నావు?
అని అడుగగా జరిగిన విషయమంతా ఆ వ్యక్తికి తెలియజేస్తాడు రాముడు.
ఎవరో దొంగ స్వామీజీని నమ్మి వారి నగలు ఆయనకు ఇచ్చి మోసపోయిందే కాకుండా నిన్ను ఊరి నుండి బహిష్కరించారా? ఇదెక్కడి అన్యాయం
అని బాధపడి తనతో పాటు రాముడిని వారి ఊరికి పిలుచుకుని వెళ్ళి తన ఇంట్లోనే ఆశ్రయమిస్తాడు ఆ వ్యక్తి. మరో 2 రోజులు గడుస్తుంది. ఇంతకు ముందు రాముడు ఉండే ఊరికి వచ్చిన స్వామీజీ అలాగే లింగయ్య ప్రస్తుతం రాముడు ఉంటున్న ఊరికి వచ్చి ఊరి ప్రజలకు మాయమాటలు చెప్పడం మొదలుపెడతారు. అది తెలుసుకున్న రాముడు దూరం నుండి ఆ దొంగ స్వామీజీని చూసి తన ఊరి ప్రజలను మోసం చేసింది అతనే అని నిర్ధారించుకుని సుబ్బయ్య దగ్గరకు వెళ్ళి ఇలా చెప్తాడు.
అయ్యా, మా ఊర్లో నగలు కొట్టేసిన దొంగ స్వామీజీ మీ ఊరికి కూడా వచ్చాడు. మా ఊరిలో చేసిన విధంగానే ఇక్కడ కూడా మాయ చేసి మీ ఊరి ప్రజల నగలు అన్నీ సంచిలో వేసి ఆ సంచిని మట్టిలో పాతిపెట్టారు. వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు రాత్రి ఆ నగలు తీసుకుని వెళ్తారు. మనం వారు దొంగతనం చేసేటప్పుడు పట్టుకోవాలి. ఏమిటి, మీ ఊరి ప్రజలను మోసం చేసిందే కాకుండా ఈ ఊరి ప్రజలను కూడా మోసం చేయడానికి వచ్చారా? ఇవాళ వాడి అంతు చూస్తాను
అని చెప్పి రహస్యంగా దొంగ స్వామీజీ ఉన్న చోటు దగ్గరికి వెళ్తారు. స్వామీజీతో పాటు మరో ఇద్దరు వ్యక్తులు ఆ మూటను తవ్వడం గమనించిన రాముడు, సుబ్బయ్య వారిని పట్టుకుని చెట్టుకు కట్టేస్తారు. మరుసటి రోజు ఉదయం ఆ ఊరి ప్రజలు తమ నగల కోసమని అక్కడికొస్తారు. అప్పుడు సుబ్బయ్య ఇలా అడుగుతాడు.
అమాయకపు ప్రజలను మాయమాటలతో మోసం చేస్తారా? మీరు ఇంతకాలం అన్యాయంగా ప్రజల నుండి దోచుకున్న నగలు ఎక్కడ దాచిపెట్టారు? ఈ ఊరికి ఆనుకొని ఉన్న అడవిలో ఒక గుహ ఉంది, అందులో దాచిపెట్టాము. మమ్మల్ని వదిలేయండి
అని స్వామీజీ వేషంలో ఉన్న వ్యక్తి చెప్తాడు. ఇన్నాళ్లు అమాయకపు ప్రజలను మోసం చేసినందుకు ఆ ముగ్గుర్నీ అధికారులకు అప్పగించి తగిన శిక్ష పడేలా చేస్తాడు సుబ్బయ్య. ఆ తర్వాత రామచంద్రాపురం గ్రామస్తులు పోగొట్టుకున్న నగల మూటను తీసుకుని రాముణ్ణి వెంటబెట్టుకుని రామచంద్రాపురంకి వెళ్తాడు. రాముడు ఊరులోకి రావడం గమనించిన ఊరి పెద్ద అలాగే ప్రజలు రాముణ్ణి ఆపి
నిన్ను ఈ ఊరి నుండి బహిష్కరించాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు?
ఊరి నుండి బహిష్కరించాల్సింది నిన్ను. ఎవడో ఏదో మాయమాటలు చెప్పగానే మీ నగలు వాడికి ఇచ్చి మోసపోయిందే కాకుండా ఆ నింద ఏమీ తెలియని ఈ యువకుడిపై వేస్తారా? ఊరి పెద్ద అంటే అందరినీ విచారించి తెలివిగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవడం, అంతేకాని ఇలా అమాయకులపై పెత్తనం చేయడం కాదు
అని ఊరి పెద్దకు చెప్పి నగలు మోసపోయిన ప్రజలకు వారి వారి నగలు అందజేసి ఇలా చెప్తాడు.
అసలు తప్పు ఆ దొంగ స్వామీజీదో మరొకరిదో కాదు, కష్టపడకుండా డబ్బులు సంపాదించాలనుకున్న మీది. మీలో అత్యాశ ఉన్నంత వరకు ఇలాంటి మోసాలకు మీరు గురవుతూనే ఉంటారు. ఇకనైనా అత్యాశకు పోకుండా కష్టపడి సంపాదించడం మొదలు పెట్టండి
అని సుబ్బయ్య చెప్పగా ఊరి పెద్ద అలాగే ప్రజలు తాము చేసిన తప్పుకి పశ్చాత్తాపపడతారు
నన్ను క్షమించు రాముడు, అసలు నిజాలు తెలుసుకోకుండా కోపంలో నీకు శిక్ష వేశాను.
అని ఆ ఊరి పెద్దమనిషి అంటాడు. ఆ తర్వాత ఎప్పట్లాగే రాముడు ఆ ఊరిలోనే ఉంటూ వ్యవసాయం చేసుకుంటూ సుఖంగా ఉంటాడు. ఊరి ప్రజలు కూడా అత్యాశకు పోకుండా వారి కష్టం మీదనే ఆధారపడి జీవనం సాగిస్తారు.